ప్రతి రాశికి ప్రతికూల రంగులు ఉంటాయి. ఈ రంగు దుస్తులు ధరిస్తే జీవితం అల్లకల్లోలమే. మరి ఆ వివరాలు ఏంటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి వారు కొత్త అవకాశాలు పొందిన ఎరుపు రంగు దుస్తులు ధరించకుండా ఉంచాలి, లేకపోతే ఒత్తిడి పెరుగుతుంది. ఇక వృషభ రాశి వారు కుటుంబ సమస్యలు పరిష్కరించుకుంటారు, కానీ నలుపు రంగు దుస్తులు తప్పించాలి, లేదంటే ఆందోళనలు పెరుగుతాయి. ఇక మిథున రాశి వారు స్నేహితుల సహకారంతో కొత్త ప్రాజెక్టులు మొదలు పెడతారు. అయితే గోధుమ రంగు దుస్తులు ధరించడం ప్రతికూలం. అలాగే కర్కాటక రాశి వారికి కుటుంబ ఆనందం పెరుగుతుంది, కానీ పసుపు రంగు దుస్తులు ధరించవద్దు. ఇక సింహరాశి వారు గౌరవ ప్రతిష్టలు పొందుతారు, కానీ ఆకుపచ్చ రంగు వారికి అనుకూలం. కన్యా రాశి వారు ఆరోగ్య పరిరక్షణపై దృష్టి పెట్టాలి. నీలిరంగు దుస్తులు ధరిస్తే మానసిక గందరగోళం వస్తుంది. ఇక తులారాశి వారికి గౌరవం, సానుకూలత లభిస్తుంది, కానీ గులాబీ రంగు ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ఇంకా వృశ్చిక రాశి వారు లాభాలు పొందిన తెలుపు రంగు దూరంగా ఉంచాలి. మరియు ధనుసు రాశి వారికి కొత్త అవకాశాలు వస్తాయి, కానీ నలుపు రంగు దుస్తులు నిరుత్సాహం కలిగిస్తాయి. ఆ పైన మకర రాశి వారు విజయాలు సాధిస్తారు, కానీ ఎరుపు రంగు మానసిక అస్థిరత కలిగిస్తుంది. కుంభరాశి వారికి స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది, అయినా పసుపు రంగు దుస్తులు దూరంగా ఉంచాలి. ఇక మీనరాశి వారు ప్రశాంతతతో నిర్ణయాలు తీసుకుంటారు, కానీ ఆకుపచ్చ రంగు వారికి ప్రతికూలం. మొత్తానికి ప్రతి రాశికి కొన్ని ప్రతికూల రంగులు ఉంటాయి. వాటిని ధరిస్తే జీవితంలో అల్లకల్లోలం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.